ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈరోజు వారాహి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి ఆషాఢ మాసంలో. దాని గురించి చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వారాహి నవరాత్రులు మా ఆషాఢ మాస శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు జరుగుతాయి. టోటల్గా మనకి నాలుగు రకాల నవరాత్రులు ఉన్నాయి. ఒకటి శ్యామల నవరాత్రులు, ఇది మాఘమాసంలో వస్తుంది. రెండు వసంత నవరాత్రులు, ఇది చైత్రశుద్ధ పాడ్యం నుండి ఉగాది చైత్రశుద్ధ పాడ్యం నుండి శ్రీరామనవమి వరకు ఉంటాయి. మూడోది వారాహి నవరాత్రులు. నాలుగు ఆశ్వయుజ మాసంలో వచ్చే దేవీ నవరాత్రులు. శ్యామలా నవరాత్రుల్ని, వారాహి నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. అన్నింటికీ మూలం, ఏ నవరాత్రులు చేసినా అన్నింటికీ మూలం లలితా పరమేశ్వరి అమ్మవారే. అందువల్ల లలితా పరమేశ్వరి అయినా దుర్గాదేవి అయినా ఈ నవరాత్రులకి ముఖ్యమని చెప్పుకోవాలి. వారాహి అమ్మవారు సప్తమాతృకల్లో ఒకరు, దశమహావిద్యలలో ఒకరు. వారాహి నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతాయి? అమ్మవారిని ఎలా పూజించాలి? అమ్మవారికి ఏ రకమైన నైవేద్యాలు పెట్టాలి? అమ్మవారి అవతారాలు ఏమిటి? వాటి పేర్లు ఏమిటి? అమ్మవారికి జ్యోతిషానికి, అమ్మవారి నవరాత్రులకి జ్యోతిషానికి ఎటువంటి సంబంధం ఉన్నది అనేది ఇప్పుడు నేను చెప్తాను. ఆషాఢ శుద్ధ పాడ్యమి అంటే ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆషాఢ శుద్ధ నవమి పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు వారాహి నవరాత్రులు జరుగుతాయి. ఈ అమ్మవారు వరాహముఖం కలిగి ఉంటుంది. లక్ష్మీదేవి రూపంలో పూజించితే మానవ రూపంలోనే ఈ అమ్మవారిని పూజ చేస్తాము. మామ వారాహి అమ్మవారిగా పూజ మొదలు పెడితే వారాహి అమ్మవారి రూపంలోనే పూజ చేయాలి. అమ్మవారి విగ్రహం పెట్టుకున్నా పర్వాలేదు, విగ్రహం అయితే చాలా చిన్న అంగుష్టం సైజులోనే పెట్టుకోవాలి. ఫోటో పెట్టుకున్నా పర్వాలేదు. అమ్మవారి తొమ్మిది అవతారాలు ఉన్నాయి. పాడ్యమి రోజున శైలపుత్రి, రెండు బ్రహ్మచారిణి, మూడు కూష్మాండ, మూడు చంద్రఘంట, నాలుగు కూష్మాండ, ఐదు స్కందమాత, ఆరు కాత్యాయని, ఏడు కాళరాత్రి, ఎనిమిది మహాగౌరి, తొమ్మిది సిద్ధిదాత్రి. అమ్మవారిని ఎలా పూజించాలి అంటే అమ్మవారి మూలమంత్రం ఉన్నది. ఆ మూలమంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయడం వల్ల అలాగైనా చేయొచ్చు. అష్టోత్తర అష్టోత్తర శతనామార్చనతో అమ్మవారిని పూజించవచ్చు. వారాహి కవచం ఉంటుంది, వారాహి కవచంతో పూజించవచ్చు. వారాహి ద్వాదశ నామావళి ఉన్నది, వారాహి ద్వాదశ నామావళితో కూడా అమ్మవారిని పూజ చేయవచ్చు. లలితా పరమేశ్వరికి ఈమె సర్వసైన్యాధ్యక్షురాలు. లలితా పరమేశ్వరి రాక్షస సంహారం చేసేటప్పుడు తన సైనికులకి ఒక అధ్యక్షుడు కావాలి అని తలచి ఈ వారాహి అమ్మవారిని తనలో నుంచి ఒక మాతృకగా సృష్టించింది. ఈమె వారాహి అమ్మవారు లలిత అమ్మవారి సైన్యానికంతటికి సర్వసైన్యాధ్యక్షురాలు. అందువల్ల మనం వారాహి అమ్మవారిని లలితా సహస్రనామంతో కూడా పూజించిన చాలా మంచి జరుగుతుంది. లలితా సహస్రనామాల్లో ముప్పయో నామమైనటువంటి విసుర్క్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అనే నామా మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పూజ చేయడం వల్ల కూడా, జపించడం వల్ల కూడా వారాహి అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. అమ్మవారి అవతారాల్లో మొదటిది నవదుర్గలు నవాంశలు అని మనం ఈరోజు చర్చించుకుంటున్నాం. అంటే నవదుర్గ జ్యోతిష శాస్త్రంలో రాశి చక్రం, నవాంశ చక్రం అని ఉంటాయి. రాశి చక్రంలో ఒక్కొక్క రాశి ముప్పై డిగ్రీలు కలిగి ఉంటుంది. ఈ ముప్పై డిగ్రీలకి ఒక్కొక్క నక్షత్రం నాలుగు పాదాలు, తొమ్మిది పాద రెండు నక్షత్రాలు మూడు, మొత్తంగా ఒక రాశిలో తొమ్మిది పాదాలు ఉంటాయి. ఈ తొమ్మిది పాదాలని ఒక్కొక్క పాదం ఒక్కొక్క నవాంశగా చెప్తాము. అందువల్ల ఈ నవదుర్గల్ని నవాంశలకి కనెక్ట్ చేసి అమ్మవారు ఆ డిగ్రీల్లో ఉంటే, గ్రహం ఆ డిగ్రీల్లో ఉంటే అమ్మవారు ఏమి రకమైన లాభాలు ఆ వ్యక్తికి చేకూరుస్తుంది అనేది ఈరోజు మనం తెలుసుకుంటాం. మొదటి నవాంశ శైలపుత్రి, మొదటి దుర్గా అవతారం శైలపుత్రి. ఏడవ అవతారం కాళరాత్రి. ఇది చాలా కష్టమైన న అవతారం. ఇక్కడ అమ్మవారు మంచి ఫలితాల్ని ఇవ్వలేదు. చాలా కష్టమైన నవాంశ. మహిషాసురుని చంపిన తర్వాత అమ్మవారు చాలా ఉగ్రరూపాన్ని ధరించి జుట్టు విరబోసుకొని వస్త్రాలు లేకుండా గాడిద మీద కూర్చుని విపరీతమైన కోపంతో ఈ అమ్మవారు మనకి కనిపిస్తుంది. ఒంటి జడ లేదా జడలు కట్టినట్టు జుట్టు జడలు కట్టేసి ఉండడం, విపరీతమైన కోపం, ఉగ్రంగా అమ్మవారు మనకి చాలా భయంకరంగా కనిపిస్తుంది. ఈ నవాంశ ఇరవై డిగ్రీల నుంచి ఇరవై మూడు డిగ్రీల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. ఏ రాశిలో అయినా ఏ గ్రహమైనా ఇరవై మూడు డిగ్రీల నుంచి ఇరవై ఇరవై డిగ్రీల నుంచి ఇరవై మూడు డిగ్రీల ఇరవై నిమిషాల వరకు ఉంటే అది సప్తమ నవాంశ, ఏడో నవాంశ అవుతుంది. ఈ అమ్మవారి శ్లోకం ఏకవేణి జపాకర్ణ పూరనగ్న ఖరాస్థిత లంబోష్టి కర్ణికాకర్ణి తైలాభ్యత శరీరిణి వామపాదోల్ల సల్లోహలత కంటకభూషణ వర్ధన్మూర్ధ్వ ధ్వజ కృష్ణ కాళరాత్రి భయంకరి. ఈమె ఒంటికి నూనె రాసుకుని జుట్టు విరబోసుకుని గాడిద నెక్కి కూర్చుని ఉన్నట్టుగా మనకి అవతారం కనిపిస్తుంది. జనరల్గా అమ్మవారిని మనం పక్కన పెడితే గాడిదని ఎక్కించి, గాడిదని ఎవరు ఎక్కిస్తారు? ఏదైనా విపరీతమైన చాలా చెడ్డ పని చేసి ఊళ్ళో చాలా నవ్వుల పాలైన వ్యక్తిని వాళ్ళు అతనికి శిక్ష, అతను ఏదైనా చాలా పెద్ద తప్పు పని చేస్తే అతనికి శిక్ష పడాలి అని చెప్పేసి గాడిదనెక్కించి ఊరేగిస్తారు. గాడిదనెక్కించి ఊరేగించడం అంటే వాడు ఎందుకు పనికిరాని వాడు, ఒక ఫూల్, ఒక వెధవ అనేటటువంటి మూర్ఖుడు అనేటటువంటి అభిప్రాయం జనాల్లో ఉంటుంది. ఈ డిగ్రీలలో ఇరవై డిగ్రీల నుంచి ఇరవై మూడు డిగ్రీల ఇరవై నిమిషాల వరకు ఏ రాశిలో అయినా ఏ గ్రహమైనా ఉన్న వ్యక్తులు చాలా తెలివైన వాడిని నేను, అన్నీ నాకే తెలుసు అని అనుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు చేసే పనులు మాత్రం చాలా ఫూలిష్గా, చాలా మూర్ఖంగా ఉంటారు. ఎందు సపోజు వారికి నాలుగో చతుర్థంలో గ్రహం కానీ నాలుగో వంశ డిస్పోజిటర్ కానీ ఈ డిగ్రీల్లో ఉంటే, అంటే చతుర్థాధిపతి కానీ చతుర్థ అధిపతి డిస్పోజిటర్ కానీ ఈ ఇరవై డిగ్రీల ఇరవై మూడు నుంచి ఇరవై డిగ్రీల ఇరవై మూడు డిగ్రీల ఇరవై నిమిషాల్లో ఉంటే కనుక వారు ఇల్లు కొంటారు. ఇల్లు కొందామని వెళ్తారు, ఇల్లు ఇల్లు కొంటారు. కానీ ఇల్లు కొనే ముందు చాలా చాలా పరిశీలించవలసి ఉంటుంది. ఆ ఇండ్లు ఎక్కడున్నది, అది లాయర్, కోర్టులు ఏమి అభ్యంతరాలు లేకుండా ఉన్నాయా, దానిపైన ఏమన్నా రెండేసి రిజిస్ట్రేషన్ మూడేసి రిజిస్ట్రేషన్ లాంటివి ఉన్నాయా, ఆ ఇంటికి వా నీటి సౌకర్యం ఉన్నదా, కరెంట్ వస్తుందా, అసలు ఎలా ఉంది అనేవి ఏమి ఆలోచించరు. వెళ్తారు, చూస్తారు, ఇల్లు కొనేస్తారు. ఇల్లులో దిగిన దగ్గర నుంచి ఒకటి ఒకటిగా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అట్లాగా మనం ఒక దాని మీద అంత పెట్టుబడి పెట్టేటప్పుడు ఆ పెట్టుబడికి తగినట్టుగా ఆ వస్తువు ఉందా లేదా అనేది ఆలోచించాలి. ఈ ఈ గ్రహం ఇలాగ ఈ డిగ్రీల్లో గ్రహం ఉన్నవాళ్ళు అట్లా ఆలోచించకుండా ముందు చూపు లేకుండా పనిచేస్తారు, మూర్ఖంగా ఆలోచించుతారు. సంకుచితత్వమైనటువంటి బుద్ధులు వీళ్ళకి ఉంటాయి. వీళ్ళకి చేసిన తప్పులే చేస్తూ ఉంటారు. చీప్ మెంటాలిటీ, అందరినీ తక్కువగా చూడడం, ఏ విషయమైనా లైట్గా తీసుకుంటారు. ఇప్పుడు ఈ లైట్గా తీసుకోవడం అనేది ఈ నేటి యువత పాటిస్తున్న ఒక ఆచారం. ఇది డెసిషన్ తీసుకునే ముందు ఏమి ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకుని తొందరగా ఫలితం చేస్తూ ఉంటారు. సపోజు సప్తమాధిపతి కానీ సప్తమాధిపతి డిస్పోజిటర్ కానీ ఈ డిగ్రీలలో ఈ ఏడవ నవాంశలో ఉంటే వారు పెళ్లి చేసుకున్నాక తొందరపడి పెళ్లి చేసుకున్నాను, ఎందుకు పెళ్లి చేసుకున్నాను, తొందరగా పెళ్ళి తొందరపడి చేసుకున్నాను అని ఆలోచించుతూ ఉంటారు. వాళ్ళ తప్పుని వాళ్ళు గ్రహించరు. ఎంతసేపు తొందరపడ్డాను తొందరపడ్డానని అనుకుంటారు తప్ప వాళ్ళ తప్పు ఎంత ఉంది, వాళ్ళ తప్పుల వల్ల ఈ తొందరపాటు జరిగింది అనేది వాళ్ళు గ్రహించుకొని గ్రహించుకోకుండా ఎదుటి వాళ్ళ మీదే నిందలు వేస్తూ ఉంటారు.